లక్షలు పెట్టుబడి పెట్టి నాకు ఎలా ఉంటుంది సార్? ఒకసారి ఆలోచించండి సార్. దయచేసి నమస్కారం చేస్తున్నారు సార్, నాకు కొద్ది టైం ఇవ్వండి.
కూకట్‌పల్లిలో hydra కూల్చివేతలు కొనసాగుతున్నాయి. నల్లచెరువు చుట్టూ ఉన్న అక్రమ నిర్మాణాలను అధికారులు కూల్చివేస్తున్నారు. ఈ క్రమంలోనే బాధితులు తీవ్ర ఆవేదనకు గురవుతున్నారు. పైసా పైసా కూడబెట్టుకుని కట్టుకున్న ఇళ్లని ఇలా కూల్చివేస్తున్నారని కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. కనీసం 2 నెలల అవకాశం ఇస్తే తామే వెళ్లిపోతామని చెబుతున్నారు.
నోటీసులు ఇవ్వండి. నోటీసులు ఇవ్వకపోయినా సరే లోకల్ పోలీస్ స్టేషన్ వాళ్ళ దగ్గర పంపించండి, వాళ్ళని హైర్ చేసుకోండి. ఈనరు అక్కడికి వెళ్తారు ఇక్కడికి వెళ్తారు అని అంటే మాకు పెద్ద పెద్ద వాళ్ళు ఎవరు లేరు సార్. మేము స్వయంగా స్వతంత్రంగా మేము వచ్చిన వాళ్ళం. మేము మా అసంటి వాళ్ళని మీరు కాపాడితేనే మీ గవర్నమెంట్ ఎక్కడికో వెళ్తుంది సార్. అదొకటి ఒక దృష్టిలో పెట్టుకోండి సార్. దయచేసి చెప్తున్నాను సార్, దయచేసి చెప్తున్నాము. మేము కన్స్ట్రక్షన్ చేయడానికి 6 నెలలు కష్టపడి డే నైట్ ఎంత కష్టపడి ఉంటామో ఒక్కసారి ఆలోచించండి సార్. దయచేసి చెప్తున్నాను, 6 మంత్స్ డే నైట్ కష్టపడి సంపాదించిన డబ్బులు సార్ ఇవి. మేమేదో మాకు మా తల్లిదండ్రులు ఇచ్చింది, మాకు ఎందుకంటే ఆస్తులు ఉండి మేము కట్టించిన డబ్బులు కాదు సార్. మాకు రూపాయి రూపాయి కంపెనీ డెవలప్ చేసుకొని ఇంకా అది చేసుకోవాలి ఇది చేసుకోవాలని నేను అప్పులు తీసుకొచ్చి మరీ కట్టాను సార్. నేను డబ్బులన్నీ ప్రతి ఒక్కటి నాకు ఇప్పుడు ఎలా ఉందనంటే నాకున్న వెండర్స్ కానీ తర్వాత నా గురించి మీరు ఎక్కడ కనుక్కున్న ప్రతి ఒక్కరు నాకు పోనీలే డెవలప్ అవుతున్నాడు డెవలప్ అవుతున్నాడు డెవలప్ చేస్తున్నాం అని చెప్పేసి ప్రతి ఒక్కరు నాకు ఆగారు సార్. వాళ్ళు వీళ్ళు అందరూ ఆగారు సార్. వాళ్ళ సహకారంతో నేను కట్టాను సార్. నా స్వయంగా స్వతంత్రంగా కట్టలేదు. ఇప్పుడు నేనైతే వాళ్ళందరికీ డినామినేషన్ చేస్తే వాళ్ళందరికీ నేను డబ్బులు అయితే ఇవ్వాలి కదా సార్. స్వయం మొత్తం కంప్లీట్ క్లోజ్ అయిపోతే నేను ఎలా చేయాలి సార్? ఒక్కసారి నాకు దయచేసి ఆలోచన చేయండి సార్. గవర్నమెంట్కి మరీ మరీ నమస్కారాలు చేస్తున్నాను సార్. ప్లీజ్ మాకు అవకాశం ఇవ్వండి, ఒక 2 నెలలు మాకు అవకాశం ఇవ్వండి ప్లీజ్. మీ ప్రెస్ ద్వారా ఒకటే చెప్తున్నాను సార్, మాకు అవకాశం ఇవ్వండి 2 నెలలు, మేము స్వయంగా మేమే వెళ్ళిపోతాం సార్. మాకు ఎలాంటి ఎవరి దగ్గర మేము వేరే వాళ్ళ దగ్గర కూడా మేము మాట్లాడాం సార్, కోర్టు కూడా మేము వెళ్ళాం సార్.